హే, ఇప్పుడే వచ్చారా? అప్పుడు వెళ్ళారా? మరి ఎప్పుడు వస్తారు? ఎప్పుడూ రారండి, అసలు చెయ్యరండి పని ఎప్పటికీ కూడాను. అంటివి మనకు తెలుగులోనే ఒక దీర్ఘము కొమ్ము దీర్ఘము వస్తే చాలా చేంజెస్ వస్తాయి మీనింగ్లో. ఎప్పుడు అంటే వెన్ అని వస్తుంది, ఎప్పుడు అనంటే ఎప్పటికీ కూడాను, ఎల్లప్పుడూ అని వస్తుంది. చూడండి, మరి ఎంత కన్ఫ్యూజన్ తెలుగులోనే ఉంటే మరి ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు ఎలా చెప్తారు? మీరు డెఫినెట్గా కన్ఫ్యూజ్ అయ్యే ఉంటారు my dear friends. మరి వాటికి ఒక ఫుల్ స్టాప్ పెట్టేద్దాం ఈరోజు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. మీ గురించని ఎంతో కష్టపడి చక్కటి ఇంట్లోనే కూర్చొని తెలుగును శుభ్రంగా నేర్చుకోవడానికి హౌస్ వైఫ్సే కానివ్వండి, స్టూడెంట్సే కానివ్వండి, ఎంప్లాయీసే కానివ్వండి, జాబ్ సీకర్సే కానివ్వండి, ఎవరికైనా కూడాను చాలా చక్కగా నేర్చుకోవచ్చు. మరి ఆలస్యం దేనికి? ఇప్పుడు మరి మీరు ఎప్పుడు సబ్స్క్రైబ్ చేస్తారు? ఇప్పుడే చెయ్యండి సబ్స్క్రైబ్. ఇప్పుడు అంటే నౌ, అప్పుడు then. My dear friends, comment చేస్తూ ఉండండి, కామెంట్ చేయండి. ఎప్పుడు, ఎప్పుడు కామెంట్ it please. When, ఎప్పుడు. చూసారా ఇక్కడ దీర్ఘం వస్తే మీనింగ్ ఎలా మారిపోతుందో. ఎప్పుడు అంటే వెన్, ఎప్పుడు అంటే ఆల్వేస్, ఎల్లప్పుడూ. ఇప్పటికీ, ఇప్పటికే ఎలా ఉందో చూడండి డిఫరెన్స్. కామెంట్ చేయండి మీరు ఈ డిఫరెన్స్ ఏంటి. ఇప్పటికీ, ఇప్పటికే అంటే ఏంటి? ఇప్పటికీ అంటే still, still he's working there అని అంటారు. ఇప్పటికే ఆల్రెడీ, ఇప్పటికే అంటే already, already he has arrived there అని అంటారు. ఇప్పటికే ఆయన వచ్చేసి ఉంటారు అని అంటారు. ఎప్పటికీ, మళ్ళీ చూడండి ఎప్పటికీ. Please comment. Ever, ever, ఎప్పటికీ కూడా, ఎప్పుడూ లేదు. అసలు ఎప్పటికీ ఏంటండి, ఎప్పుడూ లేదు అంటే never, never. He never comes in time, he never comes late అని అంటాం. తరచుగా అంటే ఏమంటారు? కామెంట్ చేయండి. తరచుగా often, very often he comes late అని అంటాం. Very often he comes late. అరుదుగా అంటే రేర్లీ, రేర్లీ అని అంటాం. సాధారణంగా అంటే యూజువల్లీ, యూజువల్లీ. ఇటీవల, ఇటీవల కాలంలో అంటారు అంటే recently, recently he has come from abroad. ప్రస్తుతం అంటే ఏంటి? కరెంట్లీ, దీన్నే మనం ప్రజెంట్లీ అని కూడా అంటాము. చివరికి, చివరికి అంటే ఏమంటారు my dear friends? Comment చేయండి. సో మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.